Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు సిపిఎం కార్యాలయం నందు ప్రెస్ మీట్. సిపిఎం కార్యదర్శి సత్యనారాయణ మాట్లాడుతూ ఈ నెల 26వ తారీఖున బుధవారము కడప ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం పై సదస్సు సిపిఎం ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు ఎన్జీఓ ఆఫీస్ వద్ద సభ జరుగుతుంది. ఈ సదస్సుకు సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ప్రభాకర్ రెడ్డి మరియు సిపిఎం జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ వారు హాజరవుతున్నారు. కావున పొద్దుటూరు ప్రజానీకం, వ్యాపారస్తులు, ముఖ్యంగా చదువుకున్న నిరుద్యోగులు పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి. రాష్ట్ర విభజన సందర్భంగా కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని ఆరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ 2014 ఆంధ్రప్రదేశ్ విభజన చట్టము షెడ్యూలు 13లో పొందుపరచడం జరిగింది. అయితే తర్వాత బిజెపి మూడవసారి అధికారంలోకి వచ్చినా కూడా కడప జిల్లా స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడిన పాపాన పోలేదు. రాష్ట్రంలో గతంలో వైసీపీ అధికారంలో కొనసాగింది, ఈరోజు టిడిపి అధికారంలో కొనసాగుతా ఉంది. వీరిద్దరు కడప జిల్లా స్టీల్ ప్లాంట్ను శిలాఫలకాలకే పరిమితం చేసి ఓట్లు దండుకున్నారే తప్ప ఆ స్టీల్ ప్లాంట్ను పూర్తి చేయాలని వీరిద్దరికీ లేదు. మీరు బిజెపిపై ఒత్తిడి తీసుకొచ్చే పరిస్థితిలో కూడా వీరు లేరు. బిజెపితో అనుకూలంగా లేకపోతే జైలుకు పోవాలని ఒకరు, అధికారం కోల్పోతామని మరొకరు ప్రజలకు అవసరమైన స్టీల్ ప్లాంట్ను వారి స్వార్థ ప్రయోజనాల కోసం పట్టించుకోవడం లేదు. ఈరోజు రాష్ట్రవ్యాప్తంగా కడప ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో రాష్ట్రవ్యాప్తంగా సిపిఎం పార్టీ నిరుద్యోగుల కోసం, పేద ప్రజల కోసం, వ్యాపారస్తుల కొరకు కడపలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని అన్నారు. ఇప్పటికే వ్యాపారాలు పెద్ద ఎత్తున దెబ్బతిన్నాయి. రూము బాడుగలు, కార్మికుల జీతాలు ఇవ్వాలంటే కష్టంగా మారిపోయింది. రియల్ ఎస్టేట్ పూర్తిగా దెబ్బతింది. ఈ పరిస్థితుల్లో కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు ఎంతో ప్రాధాన్యత ఉందని, స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయకపోతే రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీ ప్రజలను సమీకరించి రాష్ట్రవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని హెచ్చరించారు. ఈ ప్రెస్ మీట్లో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు ఎం బాబు, డివైఎఫ్ఐ కార్యదర్శి విశ్వనాథ్ శేఖర్ పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
సత్యనారాయణ, సిపిఎం కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ నెల 26వ తారీఖున ప్రొద్దుటూరు ఎన్జిఓలో ఉదయం 10 గంటలకు ఒక సదస్సు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ సదస్సుకు రాష్ట్ర కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి గారు, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు హాజరవుతున్నారు. మరియు జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ గారు కూడా ఈ సదస్సుకు హాజరవుతున్నారు. కానీ ప్రొద్దుటూరు ప్రజానీకాన్ని సిపిఎం పార్టీగా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ప్రభుత్వాలు బీజేపీ మూడవసారి అధికారంలోకి వచ్చింది. మూడవసారి అధికారంలోకి వచ్చినా కూడా కడప జిల్లాకు స్టీల్ ప్లాంట్ ఇవ్వాలనే ఆలోచనలో ఏమాత్రం కూడా ఆలోచన చేసే పరిస్థితి ఎవరూ లేదు. రాష్ట్రం విడిపోయే సందర్భంగా ఆ రోజు విభజనలో అనుకున్నారు దాన్ని. అటువంటి విభజనలో అనుకునే దాన్ని ఈరోజు అది చిన్న విషయం. కడప జిల్లా స్టీల్ ప్లాంట్ పెద్దదేం కాదు, పెద్ద ఖర్చుతో కూడుకున్నది కూడా కాదు. కానీ దాన్ని చేయాలంటే కనుక ఈరోజు బీజేపీ సుముఖంగా లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన కావచ్చు, మరియు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా దీని మీద అడిగే పరిస్థితి లేదు. ఎందుకంటే వైసీపీ గట్టిగా బీజేపీ పైన ఏదైనా మాట్లాడితే ఎక్కడ జైలుకు పోతానో అనేది జగన్మోహన్ రెడ్డి భయం ఒకటి. ఈ కూటమిలో ఉన్నటువంటి నాయకులకు బీజేపీని వ్యతిరేకిస్తే ఈరోజు మనకు పుట్టగతులు ఉండవు, మన ప్రభుత్వాలు కూలిపోతాయి అనే ధోరణిలో ప్రజలను ఈరోజు తాకట్టు పెట్టి ప్రజలు అన్యాయం అయిపోతానే కూడా రాయలసీమ వెనుకబడి ఉంది, రాయలసీమ ప్రజలు అన్యాయం అయిపోతా ఉన్నా కూడా చూస్తూ వాళ్ళ ప్రయోజనాల కోసం వారు ఓట్లు వేయించుకొని అధికారంలో కూర్చొని ఈరోజు పనిచేస్తున్నారు తప్ప కడప జిల్లా ఏమాత్రం కూడా అభివృద్ధిని పట్టించుకోవడంలో వెనుకడుగు వేస్తున్నారని చెప్పేసి స్పష్టంగా కనబడుతుంది. రేపు సిపిఎం పార్టీగా ఒకటే చెప్పదలుచుకున్నాం, ప్రొద్దుటూరు ప్రజానీకాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు 26వ తారీఖున జరిగే సదస్సుకు ఎన్జిఓలో మొత్తం వ్యాపారస్తులు అయితేనేమి, చిన్న చిన్న వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ అందరినీ కూడా పేరు పేరున అందరినీ కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా పిలుస్తాము. వ్యక్తిగతంగా కూడా కలిసి అందరినీ పిలిచి ఈ ఉద్యమాన్ని నాలుగు మండలాలు ప్రొద్దుటూరు కేంద్రంగా చేసుకుని ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే అటు ఎర్రగుంట్ల, ముద్దనూరు, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు ఇవన్నీ కూడా కలుపుకొని దీన్ని పెద్ద ఎత్తున అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంఘీభావంగా దీన్ని కడప ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంపై ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నాము. ఇది రేపు 26వ తారీఖు సదస్సుతో నాంది పలకబోతా ఉంది. కాబట్టి ప్రజానీకం అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని పిలవలేదు అనుకోకుండా పెద్ద ఎత్తున ఇది జరిగే సదస్సులో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఈరోజు వ్యాపారాలు ఎక్కడా లేవు, రియల్ ఎస్టేట్ అంతా నిర్మాణం పడిపోయింది, ఆర్థిక పరిస్థితి బాగలేదు, రూములు బాడీలు కట్టాలంటే కట్టలేని పరిస్థితిలో కూడా ప్రజానీకం ఉంది. కాబట్టి దీని స్టీల్ ప్లాంటే దీనికి మార్గము. ఆర్థిక పరిస్థితిని ఎదుర్కోవాలంటే ఈరోజు ఈ నిలబడిపోయినటువంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే కూడా స్టీల్ ప్లాంటే దీనికి ముఖ్య కారణం. కాబట్టి అటువంటి స్టీల్ ప్లాంట్ వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షం కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, బీజేపీ పైన ఒత్తిడి తేవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ ప్రెస్ మీట్ లో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు బాబు, మరియు సిపిఎం నాయకులు సుందరయ్య ఏరియా కార్యదర్శి శేఖరు, డివైఎఫ్ఐ కార్యదర్శి విశ్వనాథ్, మహిళా సంఘం నాయకులు రాములమ్మ పాల్గొన్నారు.